మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మల్కాజ్గిరి లోక్సభ పరిధిలో అతిపెద్ద సమస్యగా మారిన జవహర్ నగర్ డంప్ యార్డు వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలను ఎంపీ ఈటల రాజేందర్ ప్రత్యక్షంగా కలిసి సమస్యలు తెలుసుకున్నారు. డంప్ యార్డులో చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్ వల్ల ఇళ్లపై పడుతున్న బూడిద, భూగర్భ జలాల కాలుష్యాన్ని పరిశీలించారు. ఎస్జీటీ ఆదేశాలు ఉన్న రామ్కీ సంస్థ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోయారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఈటల హైదరాబాద్ చెత్త అంతా ఇక్కడ వేసి లక్షలాది మందితో చెలగాటమాడుతున్నారని, డంప్యార్డు తొలగించే వరకు పోరాటం ఆగదని హెచ్చరించారు. ప్రజల డిమాండ్కు బీజేపీగా పూర్తి మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు.
రెండు కోట్ల జనాభా చెత్తనంతా కూడా ఇవాళ జవహర్ నగర్, బాలాజీ నగర్ డంప్ యార్డ్లో వేసి లక్షలాది మంది ప్రజల జీవితాలతో చెలగాటమాడుతుంది తెలంగాణ ప్రభుత్వం. దానికి వత్తాసు పలుకుతుంది రామ్కీ సంస్థ. రెండు వేల పదిహేడు నుంచి ప్రజలే వాళ్ళంతటా వాళ్ళు జేఏసీలు ఏర్పాటు చేసుకుని మా పిల్లల ఆరోగ్యం ఖరాబ్ అయిపోతుంది, మా జీవితాలు నాశనం అయిపోతున్నాయి, మేము సంపాదించిన సంపాదన అంతా కూడా మందులకే పోతూ ఉన్నాయి, క్యాన్సర్లు వస్తూ ఉన్నాయి, అబార్షన్ జరుగుతూ ఉన్నాయి అని చెప్పి ఇవాళ మేము వచ్చి చూసిపోయింది కేవలం చెప్పడానికి మాత్రమే, గుర్తు చేయడానికి మాత్రమే తప్ప మీరు కనుక పెడచెవిన పెట్టే ప్రయత్నం చేసి మీరు కోర్టులను మేనేజ్ చేస్తా అంటే, ప్రభుత్వం తప్పుడు సమాచారం ఇచ్చి మేనేజ్ చేస్తా అంటే మాత్రం మీ భరతం పట్టక తప్పదని.